రానున్న కాలం అంటే నవంబర్, డిసెంబర్, జనవరి అనేది మనకు సీజన్, అరకులో సీజన్. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, అదర్ స్టేట్స్ నుంచి కూడా మన దగ్గర వచ్చి ఇక్కడ టూరిజం కోసం చాలామంది వస్తుంటారు. ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఏవైతే ఇక్కడ చిన్న చిన్న రిసార్ట్స్ కానీ ఏవైతే ఉన్నాయో, వీళ్ళు టెంట్స్ ఇవన్నీ కూడా వితౌట్ పర్మిషన్ ఇస్తున్నారు. అందరూ గమనించండి, ఈ టెంట్స్ అన్నీ ఏవైతే ఇస్తున్నారో విత్ ప్రాపర్ పర్మిషన్తోనే మీరు ఇవ్వాలి. పోలీస్కి ఇన్ఫార్మ్ చేసిన తర్వాతనే, మీరు పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మీరు ఈ టెంట్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు వాళ్ళకు రెంట్కి ఇవ్వాలి. రెండోది ఏంటంటే, ఈ పార్కింగ్ అనేది మనకు ఆల్రెడీ మనం పార్కింగ్ కోసం సఫిషియెంట్ స్పేస్ ఇచ్చాం. టూరిజం వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ వచ్చినప్పుడు వీళ్ళు పార్కింగ్ ప్లేస్లో పెట్టకుండా వీళ్ళు ఇష్టానుసారంగా ఎక్కడైనా పార్కింగ్ చేయడం లాంటివి నాకు ఎక్కువ చూస్తున్నాం. దో మేము రోజు కూడా ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నాం, ప్రతిరోజు ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నాం. బట్ అవగాహన లేక కొంతమంది ఇక్కడ రాంగ్ ప్లేస్లో పార్కింగ్ చేస్తున్నారు. సో అది అందరూ గమనించండి. ఖచ్చితంగా మనం రేపటి నుంచి రాంగ్ పార్కింగ్లు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా మనం ఫైన్స్ అయిపోతున్నాం. అండ్ ఇంకొకటి, ఇది కాకుండా